చాలా మంది Pranayama మంచిదా, Yoga Nidra మంచిదా, ఏది సేఫెస్ట్ అని అడుగుతున్నారు. జవాబు చాలా క్లియర్ అండి, Yoga Nidra. ఎందుకంటే యోగ నిద్రలో ఎలాంటి శ్రమ లేదు. జస్ట్ పడుకొని వింటే చాలంటే శవాసనంలో ఉండి మీరు విని ఫీల్ అయితే సరిపోతుంది. తప్పుగా చేసిన డేంజర్ లేదు. డేంజర్ ఏంటంటే ఒక్కటి మాత్రమే, నిద్రపోకూడదు, మెలకువగా ఉండాలి. నిద్రపోయినప్పటికీ కూడా ప్రాబ్లం లేదు, కానీ అంత బెనిఫిట్స్ అయితే ఉండవు అనమాట. అందరికీ సేఫ్, వృద్ధులు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని చేయొచ్చు. కానీ Pranayama తప్పుగా చేసి తల తిరగడము, టెన్షన్స్, బీపీ పెరగడం కూడా ఒకసారి జరగవచ్చు అనమాట. అందుకే ఇది తప్పకుండా ఎప్పుడూ గురువుల గైడెన్స్లోనే చేయాలన్నమాట. కాబట్టి స్ట్రెస్ రిలీజ్ కావాలన్నా, రిలాక్స్ కావాలన్నప్పటికీ కూడా ఈ రోజు Yoga Nidra ప్రయత్నించండి. మన ఛానల్లో చాలా మంచి Yoga Nidra వీడియోస్ ఉన్నాయి. చాలా మంది అది ప్రాక్టీస్ చేసి చాలా మంచి రిజల్ట్స్ వస్తున్నాయని చెప్తున్నారు. మీరు కూడా ప్రయత్నించండి. ఇలాంటి ధ్యానం గురించి, డైట్ గురించి ఏమైనా టిప్స్ కావాలంటే మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా నాతో మీరు లైవ్ క్లాసెస్ పార్టిసిపేట్ చేయాలంటే కింద ఇచ్చిన నంబర్కి కాంటాక్ట్ చేయండి.